రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. ఈరోజు మనం వీడియో యొక్క ఫీల్డ్లో భాగంగా ఈ బళ్ళారి డిస్టిక్ సరౌండింగ్లో ధనలక్ష్మి క్యాంప్ దగ్గర, శంకరబండ దగ్గరలో ధనలక్ష్మి క్యాంప్ ఏరియాలో అయితే ఉన్నాము. ఇక్కడ ఒక నాలుగు ఎకరాల మిరప సాగు చేస్తున్న రైతు ఈ పంటలో వచ్చేసి రీసెంట్గా ఈ స్పెక్టర్ అనే మందును స్ప్రే చేయడం అయితే జరిగింది రైతు చూసుకుంటే కనుక. అయితే ఈ రైతు స్ప్రే చేయకముందు పొలం అనేది చాలా వరకు చిన్నగా ఉండేది, గ్రోత్ లేకుండా ఉండేది, ముడత ఎక్కువ శాతం ఉండేది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఆ రైతు స్ప్రే చేసిన తర్వాత ఏమేమి రిజల్ట్స్ అబ్జర్వ్ చేసినారని చెప్పేసి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అన్న నమస్తే అన్న, మీ పేరు?
చత్రగుడి సార్.
కొంచెం గట్టిగా మాట్లాడండి. ఏమి పేరు?
చత్రగుడి.
చత్రగుడి. ఎక్కడ ఈ ఊరు ఏది మీది?
మాది ధనలక్ష్మి క్యాంప్.
ధనలక్ష్మి క్యాంప్. ఎన్ని ఎకరాలు మీది మిరప వేసింది?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు. ఏ వెరైటీ ఇది?
ఇది double five three one.
Double five three one. అయితే దీనికి మీరు రీసెంట్గా ఈ స్పెక్టార్ అనే మందు స్ప్రే చేసి ఎన్ని రోజులైంది ఈ పంటకి?
రెండు వారాలు అయింది.
రెండు వారాలు అయిందా?
సార్.
అయితే దీన్ని చేయకముందు ఏమేమి ఉండేది సమస్య మేజర్గా?
ముదురు ఉండేది, చెట్టు చిన్నగా ఉండేది, అది పెంపు ఉండలేదు.
చిన్నగా ఉండేది. ఓకే. పెంపు ఉండలేదా?
ఉండలేదు
చెట్టు ఈ బ్రాంచెస్ కానీ ఇట్లా కొమ్మలు సరిగా లేకుండేనా?
ఉండలేదు ఉండలేదు సార్, ఉండలేదు సార్, అప్పుడు ఉండలేదు, చిన్నగా ఉండే సార్.
ఇంత హైట్ ఉండేనా అప్పుడు? ఉండలేదా? చిన్నగా ఉండేనా?
చేను ఏం వస్తుందో రాదు అనుకున్నాను సార్ అప్పుడు.
వస్తుందా రాదా అనుకున్నావు అప్పుడు. ఇది స్ప్రే చేసిన తర్వాత బాగా వచ్చిందా?
బాగా వచ్చింది సార్.
ముడత మొత్తం పోయిందా?
ముదురు క్లియర్ అయింది సార్.
క్లియర్ అయిపోయింది కదా?
క్లియర్ అయిపోయింది సార్.
సైడ్ బ్రాంచెస్ కొమ్మలు బాగా వచ్చినాయి.
బాగా బాగా వచ్చింది సార్.
బాగా వచ్చినాయా?
బాగా వచ్చింది సార్.
కొమ్మలు కూడా నీకు దగ్గర దగ్గర వచ్చినాయా లేకపోతే ఎక్కువ దూరం దూరం వచ్చినాయి?
కొంచెం దగ్గర దగ్గరగా వచ్చింది.
దగ్గర దగ్గర వచ్చినాయి. ఆకులు కూడా మొక్క క్వాలిటీ బాగా వచ్చింది కదా?
బాగా వచ్చింది సార్.
లేకుంటే ఎరుపు అట్లా ఏమైనా వచ్చిందా?
లేదు లేదు సార్, ఎరుపు ఏం లేదు, అప్పుడు రాలేదు సార్ ఎరుపు ఏం లేదు లేదు.
లేదు కదా, ఎరుపు ఏం రాలేదు. ఓకే. ఇది స్ప్రే చేసిన తర్వాత మొక్క ఎట్లా రావాలో చిగురు అట్లనే వచ్చింది, కొమ్మలు అట్లే వచ్చినాయి.
కాప్ కాపట్లో వచ్చింది. మా అది క్లియర్ అయింది సార్, ముడత క్లియర్ అయింది.
ఇది ముడత క్లియర్ అయిపోయిందా? క్లియర్ అయిపోయిందా? రైతులు ఎవరైనా వాడుకోవచ్చు అంటావా? ఏమందు వాడుకోవచ్చా?
వాడుకోండి సార్, నేను చాలా మంది చెప్పినాను సార్, చెప్పినాను.
చెప్పినావా? అయితే రెండు వారాలు అయిందన్నావు కదా వాడి, ఎన్ని రోజులకు నీకు ఇది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ కనిపించింది?
ఐదు రోజులు సార్ స్టార్ట్ అయింది బాగా.
ఐదు రోజుల నుంచి స్టార్ట్ అయిందా? ఎన్ని రోజుల వరకు నీకు ఆ ముడత అనేది కనిపించలేదు? ఇంకా
ఐదు రోజుల నుంచి పది రోజుల దాకా వేయలేదు సార్, అది ముదురుకి వేయలేదు సార్. నేను ఏమి ముదురుకి ఏమి వేయలేదు సార్, వేయలేదు వేయలేదు సార్, పది రోజుల దాకా వేయలేదు.
పది రోజుల వరకు ముదురుకు మందు వేయలేదు, ఏం వేయలేదు. దీంట్లో ఏమేమి కలిపి కొట్టినారు?
దీంట్లో ఏం జైటానిక్స్ ఇది రెండు వేసినాను.
జైటానిక్స్ ఈ రెండు మాత్రమే. దోమ మందు ఏదైతే కలపలేదు కదా మీరు?
కలపలేదు సార్, వేరేది ఏం వేరేది ఏం కలపలేదు, ఇవి రెండే సార్ వేసింది.
కలపలేదు. ఈ రెండు మందులే కొట్టినారు. మీరు కొట్టిన తర్వాత ఐదు రోజులకు రిజల్ట్ కనిపించింది. ఆ రిజల్ట్ అనేది పది వరకు
పది పది రోజుల దాకా మందు వేయలేదు సార్, ముదురుకి వేయలేదు అసలు. మామూలు పంగి సైడ్కి వేసుకున్నాను కానీ ముదురుకి వేయలేదు సార్.
ముదురుకు అసలు మందు వేయలేదు. నల్లికి ముందుగా త్రిప్స్ సంబంధించి అయితే వేయలేదు, తెగులు మందు ఒకటి వేసినావు.
వే వేరే దానికి ఏం వేయలేదు, నేను తెగులు మందు పంగి సైడ్కి వేసుకున్నాను.
అవును, ఓకే. ఎవరికైనా రైతులకు చెప్పావా మరి మందు ఇట్లా పనిచేసి చెప్పినారా?
చాలా మందికి చెప్పినాను సార్, మా క్యాంప్లో చాలా మందికి చెప్పినాను బాగుందని.
చెప్పినావా? బాగుందని చెప్పినారు.
చాలా మందికి చెప్పినాను.
వాడినారా రైతులు?
వాడినారు సార్.
వాడినారా? ఎక్కడ తీసుకున్నారు మందులు మీరు?
రెడ్డి దగ్గర సార్,
హేమారెడ్డి దగ్గర మనకి శంకరబండ విలేజ్లో అమ్మ అగ్రో ఏజెన్సీ అని చెప్పేసి ఉంటుంది మెయిన్ రోడ్లోనే, అక్కడ తీసుకున్నారు.
అమ్మ అగ్రో ట్రేడర్స్ అక్కడ తీసుకున్నాను.
అయితే రైతులు ఎవరైనా సరే వాడుకోవచ్చు కదా?
వాడుకోవచ్చు సార్, వాడు కంపల్సరీ వాడుకున్నది సార్.
వాడుకోవచ్చు కదా? ఏమైనా సైడ్ ఎఫెక్ట్ ఏమైనా కనిపించినాయా కొట్టిన తర్వాత?
ఏం ఏం లేదు సార్, ఏం లేదు సార్, సైడ్ ఎఫెక్ట్ లేదు లేదు సార్, ఏం ఎఫెక్ట్ లేదు.
ఏదైనా బయో మందు కొట్టినట్లా? లేదు కదా? లేదు కదా. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మిరప సాగు మీరు?
నేను పదిహేను పదిహేను సంవత్సరాలు పైన సార్.
పదిహేను సంవత్సరాల పైన అయింది. ఈ సంవత్సరము నాలుగు ఎకరాలు వేసినారు. పోయిన సంవత్సరం ఎన్ని ఎన్ని ఎకరాలు వేసినారు?
నాలుగు ఎకరాలు సార్ పోయిన సంవత్సరం.
నాలుగు ఎకరాలు. ఇదే ప్లాట్లోనే వేసినారా?
అదే ప్లాట్ సార్ అవుతుంది.
అవతల వేసినారు. సరే సరే. అయితే ఈ ముడతకి క్లియర్ అవడానికి, గ్రోత్ మంచిగా రావడానికి అయితే మందు అయితే వాడుకోవచ్చు అంటారు.
తప్పకుండా వాడుకున్నారు సార్ దీన్ని రైతులు.
రైతులు. ఎందుకోసం అంటే నువ్వు చెప్పిన తర్వాత ఇప్పుడు నీది ఈ ధనలక్ష్మి క్యాంప్ కదా, నేను చూసి అరే పలానా రైతు కొట్టినారా అని చెప్పేసి మళ్ళీ వేరే రైతులు కూడా తెచ్చి కొట్టే వాళ్ళు ఉంటారు.
లేదు లేదు సార్, ఎవరైనా ఇంకో సార్.
నీ వల్ల వాళ్ళకి నష్టం కలగకూడదు, ఏదైనా ఉన్న వాస్తవం చెప్పేసి అంతేలే.
లేదు సార్, లేదు లేదు సార్, వాస్తవం చెప్పినాను సార్. నన్ను నేను చాలా మంది చెప్పినాను కూడా వేయచ్చని చెప్పినాను, చెప్పినాను చెప్పినాను సార్.
ఓకే, వేయొచ్చని మీరే చెప్పినారు ఆ రిజల్ట్. మీకు ఈ మందు స్ప్రే చేయడం వల్ల హ్యాపీనే కదా, ఆనందమే కదా.
హ్యాపీ సార్, ఆనందమే సార్.
ఎందుకోసం అంటే నీ చేయనప్పుడు స్ప్రే చేయకముందు చిన్నగా ఉంది అన్నావు, చిన్నగా ఉంది.
చాలా చిన్నగా ఉండే సార్.
అది స్ప్రే చేసిన తర్వాత గ్రోత్ కానీ మనకు బాగా వచ్చింది, బాగా క్లియర్ అయింది.
ముదురు కానీ బాగా క్లియర్ అయింది.
కన్నడ వస్తుందా నీకు? వస్తుంది.
కొంచెం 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 రాదు.
కన్నడ రాదా? రాదా?
తెలుగు ఎంత రైతు
అవునా, సరే సరే. ఇక్కడ మనకి సార్ ఒకసారి మీ దగ్గర సార్ తీసుకునే మందులు మీ దగ్గరేనా?
మన దగ్గర
ఓకే, ఎట్లా ఉంది సార్ ఇప్పుడు రెండు రెండు వారాలు ఏం చూడండి స్ప్రే చేసి ఎట్లా కనిపిస్తుంది మీకు రిజల్ట్ ఈ స్పెక్టార్ది?
బాగా వస్తూ ఉంది. పొద్దున్నుంచి చాలా ప్లాట్లు తిరిగినాను, కానీ ఒకరికన్నా ఒకరు బాగున్నాయి.
బాగున్నాయి.
ఎర్రనల్లి ఎక్కువైంది మా ఏరియాలోన, దీనివల్ల కొంచెం ఎర్రనల్లి కూడా తగ్గుతూ ఉంది.
అవునవునవును. ఓకే, బాగుంది.
చాలా బాగుంది రిజల్ట్, ప్రతి రైతు వాడుకోవచ్చు, ఏం లేదు.
ఓకే,
ప్లస్ కొమ్ములు పెద్దగా రావు, గ్రోత్ ఎక్స్పెక్ట్ చేయొద్దండి, చాలా గ్రోత్.
అవును
చాలా గ్రోత్ లేదు,
అవును అవునవును
ఇది వచ్చి దగ్గర దగ్గర వస్తుంది, నిదానంగా వస్తుంది, చాలా నీట్ వస్తుంది.
మీడియం గ్రోత్.
ఈ సేను చూసినా కానీ చాలా బాగా ఉన్నంతలో ఇది బెస్ట్గా అనిపిస్తుంది, క్వాలిటీ ఉంది.
బాగుంది. ఉన్నంతలో కానీ మొక్క క్వాలిటీ బాగుంది అంతే కదా సార్?
అంతే అంతే.
చిగురు ఇట్లా వస్తే బెటరా లేకుంటే ఒకటేసారి ఎక్కువ రావడం మేలా?
ఇట్లా వచ్చినా మంచిది కదా సార్, ఇట్లా ఇట్లా మంచిది.
ఇట్లా వస్తే మంచిది కదా. మనకి చిగురు రావాలా, కాపు రావాలా.
ఒకటేసారి వచ్చేసరికి కాపు లాంగ్ అవుద్ది.
ఎక్కువ గ్రోత్ వస్తే ఏమవుతుందంటే దానికి ఏదో ఒకటి తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి.
వస్తుంది వస్తుంది.
కాపు అనేది సరిగ్గా రాకపోవడమా అట్లా జరుగుతూ ఉంటాయి.
బ్రాంచెస్ లాంగ్ పడేది.
అది అది అట్లా అవుతూ ఉంటాయి సార్. ఇప్పుడున్న మేజర్ పరిస్థితుల్లో మీరు దీంట్లో కాంబినేషన్లో రైతులు ఎక్కువ శాతం మేమైతే జంప్ పోలీసులు అని చెప్తా ఉన్నాము, అదే కాంబినేషన్లో స్ప్రే చేస్తూ ఉన్నారా?
మేము ఇప్పుడప్పుడు పోలీస్ ఇస్తూ ఉన్నాం సార్, కంటిన్యూగా పోలీస్ ఇస్తూ ఉన్నాం.
ఓకే ఓకే ఓకే
అలెక్సా ఫైవ్ జీకి అయితే జంప్ ఇస్తాము, దీనికైతే పోలీస్ ఇస్తూ ఉన్నాము.
అవును, పోలీసు ఇస్తారు.
మంచి రిజల్ట్ వస్తూ ఉంది,
ఎందుకంటే ఈ ఏరియాలో మొత్తము బ్లాక్ త్రిప్స్ మైట్స్ సమస్య అనేది ఎక్కువ ఉంది. ఈ ఎక్కువ ఉన్న దానికి ఇప్పుడున్న పరిస్థితుల్లోనూ మీరు దీంట్లోనే ఏమవుతుందంటే ఒక జంప్ కానీ పోలీస్ కాంబినేషన్లో కానీ స్ప్రే చేసుకుంటే ఆ స్ప్రే చేస్తే రిజల్ట్ బాగున్నాయి కదా సార్?
బాగుంది బాగుంది బాగుంది,
బాగుంది కదా. త్రిప్స్ మైట్స్ అన్ని కంట్రోల్ అవుతాయి, సైడ్ బ్రాంచెస్ గ్రోత్ అనేది మంచిగా మొక్క రావడానికి బాగుంటుంది బాగుంటుంది.
చాలా బాగుంది.
ఈ మందులు వచ్చి చూసుకుంటే అంటే మనకు ఇక్కడ శంకరబండలో చూసుకుంటే కనుక అమ్మా గ్రెయిన్స్ అని చెప్పేసి ఉంటుంది. అక్కడ మనకు బళ్ళారిలోనూ కేసీ రోడ్లో కూడా అమ్మా గ్రెయిన్స్ అని చెప్పేసి ఈ షాపులో ఈ మందులు అయితే మీకు ఈ సరౌండింగ్ ఏరియా రైతులకి, బళ్ళారి రైతులకి అయితే అవైలబుల్ అయితే ఉంటుందన్నమాట. ఈ జైటానిక్స్ అనేది మనకి ఏంటంటే దాంట్లో న్యూట్రియంట్స్ ఉంటాయి, మొక్క నలుపు రావడానికి, మా అదేవిధంగా మనకు ఈ ఫ్లవర్ అనేది డ్రాప్ కానట్టుగా మంచి ఫ్లవరింగ్ రావడానికి, గ్రోత్ కూడా న్యాచురల్గా నలుపుగా మంచిగా రావడానికి దోహదపడుతుంది. కాబట్టి ఓన్లీ న్యూట్రియంట్స్ ఇది మాత్రమే ఇది మాత్రమే మనకు స్పెక్టర్ అనేది ఈ పై ముడత కింద ముడత రెండు కంట్రోల్ అవుతాయి, సైడ్ బ్రాంచెస్ మంచిగా వస్తాయి, నల్లి త్రిప్స్ కూడా కంట్రోల్ అవుతాయి. మనకి ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో బ్లాక్ త్రిప్స్ లాంటి ఎఫెక్ట్ ఎక్కువ ఉంది కాబట్టి దీంట్లో కాంబినేషన్లో పోలీస్ లాంటి కాంబినేషన్ కలిపి చేసుకుంటే చాలు, బెస్ట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది ఫీడ్బ్యాక్ అయితే కనుక అంతే కదా, వాడుకోవచ్చు రైతులు ఎవరైనా.
వాడుకోవచ్చు సార్, తప్పకుండా.
ఓకే అండి, thank you.